నమస్కారం, welcome to Vs news. ఉమ్మడి జిల్లాలో ప్రశాంతంగా ముగిసిన పార్లమెంట్ ఎన్నికలు. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉదయం ఏడు గంటల నుంచి ఎన్నికలు ప్రారంభమై సాయంత్రం ఆరు గంటల వరకు ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ప్రజలు ప్రశాంతమైన వాతావరణంలో తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఎలాంటి ఘర్షణ వాతావరణం లేకుండా వివిధ పార్టీల నాయకులు, కార్యకర్తలు తమ ఓటును వినియోగించుకున్నారు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉన్నారు.
ఆ, మీ అందరికీ తెలుసు, ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో ఆ, లోక్సభ ఎన్నికల సంబంధి ఎలక్షన్ ఉంది. దానికోసం మన నాగర్ కర్నూలు డిస్టిక్ పోలీస్ నుంచి అన్ని మొత్తం ఏర్పాటు జరిగి జరిగింది. ప్రతి ప్లేస్లో మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ప్రాపర్ బందోబస్తు పెట్టాము. మన డిస్టిక్లో nine hundred and nine polling stations ఉన్నాయి. ఈ అన్ని ప్లేసెస్లో మన లోకల్ పోలీస్, తర్వాత బయట నుంచి వచ్చి ఫోర్స్, సెంట్రల్ ఫోర్స్ అన్ని మొత్తం ప్రాపర్గా బందోబస్తు పెట్టాము. ఈరోజు ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే ఇక్కడ కూడా ఎనీ ఇన్ఫర్మేషన్ ఉండే సో పబ్లిక్లో కూడా రిక్వెస్ట్, ఇమీడియట్గా లోకల్ పోలీస్లో ఇవ్వాలి. We'll strict we'll take strict action against them. And నా తరపు నుంచి, నా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి అందరికీ ప్రజల ఆహ్వాన్, మీరు ముందుగా రావాలి. ఈ డెమోక్రసీ కోసం మీరు ఓట్ చేయాలి. మీ ఓట్ మీ హక్కు. Thank you.